శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఇప్పుడే నీ మనసులో ఉన్న బాధను తొలగిస్తాను తల్లి. ఒక్కసారి నీ సాయి చెప్పేది పూర్తిగా విను, తప్పకుండా ఆనందిస్తావు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రతీదీ నేను తెలుసుకోగలను. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నేను నిన్ను అర్థం చేసుకుంటాను బిడ్డా. నీ గురించి నీకన్నా నాకే బాగా తెలుసమ్మా. ఇక నీకెందుకు తల్లి దిగులు? అంత బాధని నీ గుండెల్లో దాచుకున్నావే. నీ సాయి తండ్రి నీకు అంత పరాయివాడైపోయాడా? నాతో కూడా నీ బాధను పంచుకోవడం లేదు. సరేలే, నువ్వు నాకు ఏం జరిగిందో చెప్పకపోయినా కానీ నీ కదలికల ద్వారా అన్నీ నేను తెలుసుకుంటాను. మరి బాబా, మీకన్నీ తెలుసు కదా, అన్నీ చూస్తూనే ఉన్నారు కదా, మరి ఎందుకు తండ్రి మీరు ఆలస్యం చేస్తూ ఉన్నారు? నేను నా కలలను నెరవేర్చుకోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నానో మీకు తెలుసు కదా. నాకు ఎన్ని తెలివితేటలు ఉన్నా కానీ నాకు కావాల్సింది నేను ఎందుకు పొందలేకపోతున్నాను తండ్రి? కాలంతో పాటు నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ ఉంటే నేను ఇక ఎవరికి చెప్పుకోవాలి? నా చదువు అయిపోయిన తరువాత నుంచి నేను ఒక్కదాన్నే ఎంత కష్టపడుతున్నానో నీకు తెలుసు కదా. నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలని ఆశగా ఉండదా తండ్రి? నా కోసం వచ్చిన చిన్న చిన్న అవకాశాలన్నీ వదులుకున్నాను. ఎందుకంటే నేను చదివిన చదువు నాకు మంచి దారి చూపిస్తుంది అని నేను దానికోసం ఎంతో శ్రమిస్తున్నాను. అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు కదా తండ్రి.
అలా చూస్తూ కూడా మీరు నా సమస్యకు పరిష్కారం ఎందుకు చూపడం లేదు బాబా? చెప్పండి. నా గురించి అందరికన్నా మీకే ఎక్కువ తెలుసు కదా. అసలు నేను ఇలా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? సరైన సమయం కోసం ఎంతకాలం వేచి ఉండాలి? నన్ను నేను నిరూపించుకునేందుకు నాకు ఒక్క అవకాశం ఇవ్వు బాబా. ఇక నాకు అంతకన్నా ఏమీ వద్దు. నేను ఏమీ అడగను కూడా. నువ్వంటే నాకు ప్రాణం సాయి. మరి నన్ను ఎందుకు నువ్వు గుర్తించడం లేదు? నాలో రోజు రోజుకి భయం పెరిగిపోతోంది తండ్రి. అది ఎందుకో తెలుసా? ఎక్కడ నేను మిమ్మల్ని ద్వేషిస్తానో అని భయపడుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు ఎదురైన సమస్యల వలన అలా మారిపోతానేమో అని అనిపిస్తుంది సాయి. అందుకే నేను నీతో పెద్దగా ఏమీ పంచుకోవడం లేదు బాబా. నన్ను నువ్వు నిజంగా అర్థం చేసుకుంటే నా జీవితాన్ని మార్చు. నువ్వు నాకు ఇవ్వబోతున్న అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇస్తావు కదా సాయి? ఇక నన్ను పరీక్షించకుండా నా చదువుకి తగ్గ ఉద్యోగాన్ని నాకు పంపించు తండ్రి అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. మరి దానికి సమాధానం చెబుతాను విను బిడ్డ. ఎలాంటి కారణం లేకుండా నీ సాయి నీకు ఎలాంటి సందేశాన్ని పంపరని గుర్తించుకో. తప్పకుండా అందుకు బలమైన కారణం ఉంటుంది. అది నమ్మిన వారికే అర్థమవుతుంది నీ సాయి లీలలు ఏంటి అనేది. కాబట్టి నాపై నమ్మకాన్ని కోల్పోకుండా ధైర్యంగా ఉండు. నా బిడ్డల కోసమే కదా నేను అవతారం ఎత్తింది. తప్పకుండా నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు వస్తుంది బిడ్డా. అలా వచ్చేలా నేను తప్పకుండా చేస్తాను. నీకు ఎప్పుడు ఏం చేయాలో అదే చేస్తాను బిడ్డా. ఇప్పుడు నీకు వచ్చే చిన్న చిన్న అవకాశాలను కూడా వినియోగించుకో. అదే నీకు రాబోయే రోజుల్లో మంచి స్థానాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నమ్మకంతో ఉండు బిడ్డా, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నను, ఆ ప్రశ్నకు తగ్గ సమాధానాన్ని కూడా చెప్పారండి. ఒకవేళ ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్న ప్రశ్నలు మీ మనసులో మెదులుతూ ఉంటే తప్పకుండా ఈ సందేశం మీకోసమే. ఈ సందేశం ఊరికే మీ చెవున పడలేదండి. బాబాగారు మీకు హామీ ఇస్తూ ఉన్నారు. తను తప్పకుండా మీకు కోరిన కోరికను తప్పకుండా నెరవేరుస్తానని బాబాగారు చెప్తూ ఉన్నారు. అందుకే మీరు ఈరోజు ఈ సమయంలో ఈ సందేశాన్ని వింటూ ఉన్నారు. బాబాగారు చెప్పినట్టు ఇది ఊరికే మీ చెవున పడలేదు. మీ జీవితం మారుతుంది కాబట్టే, బాబాగారు మీకు అదృష్టయోగాన్ని ప్రసాదించబోతున్నారు కాబట్టే ఈ సందేశం మీరు వింటూ ఉన్నారండి.
చెప్పాను కదండి, ఒకవేళ మీ మనసులో ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ ప్రశ్నలే మెదులుతూ ఉంటే తప్పకుండా ఈ సందేశం మీకోసమే. మీరు నిశ్చింతగా ఉండండి, ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారు మీకు అంతా శుభమే చేస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.